హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ 6 గ్యారెంటీలు అనేది ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఏం చెప్తారు?
నేను కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన అభ్యర్థిగా చెప్తున్నా. నేను చంద్రాయనగుట్ట నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం 9.5 సంవత్సరాలు ఉండి ఏం చేసింది అనేది మేము చెప్పుకుంటూ రాసుకుంటూ వాళ్ళలాగా అవన్నీ మేము నివేదిక తీసుకుంటూ చేస్తాం. మా 6 గ్యారంటీలు ఏదైతే తల్లి సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టిండ్రో అది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటే ఇవన్నిటిని చూసుకొని అలా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత కడియం శ్రీహరి గారు మాట్లాడతారు, ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందని.
అవును, చాలా కడియం శ్రీహరి గారు గత వారం నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంతకుముందు నుంచి కూడా బాగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు. మరి తన మాటలు ఏ విధంగా చూడొచ్చు, మీరేం చెప్తారు?
మా అధ్యక్షుడు ఆయనలాగా ఏ పార్టీ వస్తే ఆ పార్టీలాగా ఊసరవిల్లిలాగా మాట్లాడి ఏ ఏ ఎవరికి పడితే వాళ్లకు ఉచిత హామీలు ఇచ్చి ఉచిత మాటలు మాట్లాడే నాయకుడు ఈరోజు మా నాయకుడు కాదు. మా నాయకుడు 100 రోజులు అయింది. ఈ రోజుకి 100 రోజుల నుంచి ఇల్లును వదిలిపెట్టి ప్రగతి భవను ప్లస్ ప్రజల మధ్యలో ఏ నాయకుడు కూడా, నేను ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు ఆ సంతోషం నేను ఇది సంతోషం పట్టలేక ఆయన చేసిన ఏదైతే స్కాములు స్కీములు ముందుకు వేసుకోకుండా మేమేం చేస్తాం అనేది ప్రజలకు రోజువారీగా ఒక సామాన్య కార్యకర్త లాగా నిలబడి ఏ సీఎం కూడా ఇలా భారతదేశంలో ఏ సీఎం కూడా ఒక కార్యకర్తను కానీ ఒక పబ్లిక్లు కలిసిన దాఖలాలు లేవు. ఈరోజు రేవంత్ అన్న గారు ఆ కంచె ఏదైతే వీళ్ళు కంచె భద్రత కోసం వేసుకుంటారో ఈ కంచెను మొత్తం తొలగించి మొత్తం ఐఏఎస్లని ఐపీఎస్లని, గతంలో ఐఏఎస్ ఐపీఎస్ అంటే కూడా ప్రజలకు తెలియకపోతుండే, ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్లను కూడా ఆయనతో పాటు నిల్చుండబెట్టుకొని ప్రజలకు ఏం కావాలి, ఎక్కడ ఇబ్బంది అవుతుంది అనే దాని మీద రివ్యూ తీసుకొని ఇలా ఎక్సైజ్ శాఖ ఉండొచ్చు, ఇలా రేషన్ కార్డులు ఎంతమందికి వచ్చినాయి కదా, ఇవన్నిటి మీద కూడా ఒక ముఖ్యమంత్రి ఆలోచన చేస్తుంటే కనీసం సిగ్గు తెచ్చుకోకుండా కడియం శ్రీహరి గారు ఈ గవర్నమెంట్ ఎన్ని రోజులు ఉంటుంది, నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు మీ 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 దగ్గర ఉన్న ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మీ శాఖలకు నిర్వహించినటువంటి అధికారులు ఎందుకు రాజీనామా చేసిపోతుండ్రు? నువ్వు సమాధానం చెప్పాలి. ఈ సమాధానాలు చెప్పకుండా ఒకడేమో ఫర్నిచర్ తీసుకుపోతాడు, ఒకడు ఫైళ్ళు తీసుకుపోతాడు, ఒకడు ఆఫీసులు తలగబెట్టుకుంటాడు. ఏమైనా సిగ్గు అసలు మీకా సిగ్గు ఉండాల్సింది? మీకు సిగ్గు ఉండాల్సిన అవసరం లేదా? ఏ పార్టీ వస్తే ఆ పార్టీ ఊసరు బిల్లులాగా మాట్లాడే నా కొడుకులు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి రేవంత్ అన్న గురించి మాట్లాడతారా? కాంగ్రెస్ పార్టీ ఇంకా 20 సంవత్సరాలు రాష్ట్రంలో మేము చేసింది ఇంకా రెండే. గతంలో అలా సీఎం అన్నాడు, ఏమన్నాడు తెలుసా? మేము మా దగ్గర 2 ఆయుధాలు ఉన్నాయి, ఆ 2 ఆయుధాలు వదిలితే ఎవరు కూడా భస్మం అయిపోతారని. మేము మా తల్లి సోనియా గాంధీ గారు ఏదైతే ప్రవేశపెట్టిందో నిరుపేదలకు, నిరుద్యోగులకు, వీళ్ళందరికీ మంచి చేరే విధంగా ఉన్నాయి. ఇవన్నీ ఓర్వలేక మా మీద బట్టగాలు చేస్తుండ్రు తప్ప ఇంకొకటి వాళ్ళ దగ్గర ఏం లేదమ్మా. ఇంకొకటి ఏంటంటే మా మంత్రులు కూడా మీరు గతంలో ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినాం అనేది చెప్పే స్థాయిలో కూడా వాళ్ళ అధికారులు లేరు. గతంలో రేషన్ 9.5 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదంట సిగ్గుమాలిన గవర్నమెంట్. ఇలా జనవరి తర్వాత ఇంకా 4 స్కీములు ఉన్నాయి. ఆ 4 స్కీములు వచ్చినాయి అనుకో, కనీసం వీళ్ళని గ్రామాలలో కూడా తిరగనీయకుండా కాంగ్రెస్ నాయకులు ఉండొచ్చు, ప్రజలు ఉండొచ్చు, చేసే విధంగా ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము చెప్పింది ప్రతి ఒక్కటి చేస్తాం. కొంతమందికి ఇబ్బంది కలుగుతుండొచ్చు మేము తీసుకొచ్చినవి, అవిటి మీద కూడా రివ్యూ తీసుకొని వాళ్ళకి న్యాయబద్ధమైన మంచి ఇలా వీళ్ళ ఆటో వాళ్ళని కూడా రెచ్చగొట్టే దాంట్లో కూడా వీళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు. ఈరోజు మనం తీసుకున్నట్టయితే చిన్న చిన్న గల్లీలలో పోవాలి, ఇవాళ ఆర్టీసీ బస్సు పోతుందా? పోదు కదా, ఆటోలనే కదా ప్రయాణించేది. కాబట్టి నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నా, మీకు కూడా సముచిత న్యాయం చేసే విధంగా రేవంత్ అన్న ప్లాన్ చేస్తాడు. దయచేసి ఆవేదన పడితే మీ యొక్క కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే పరంగా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఆవేదన చెందొద్దని చెప్పి మా రాష్ట్రంలో ఉన్న ఆటో అసోసియేషన్ కానీ, ఆటో నడిపించే డ్రైవర్లు కానీ, ఆటో నడిపించే ఇంకెవరన్నా కానీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రేవంత్ అన్న దానికి సంబంధించిన న్యాయం కూడా చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇంకో 6 నెలల్లో మీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అంటూ కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఇది నిజమే అంటారా? ఏం చెప్తారు?
ఆయనలాగా వందల కోట్లు స్కాములు చేసి బీఆర్ఎస్ గవర్నమెంట్లా మా దగ్గర ఒక్క నాయకులు లేడు. నికాస్ అయిన 26 సంవత్సరాల 25 సంవత్సరాల చాలా చిన్న చిన్న యువకులకు ఇస్తే కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది మంత్రులని. ఇవాళ ఎర్రబెల్లి ఎడబెట్టుకుంటాడు ముఖం, ఎర్రబెల్లి యశస్విని రెడ్డి అని మా 26 సంవత్సరాల యువతిని గెలిపించిండ్రు. మీ మినిస్టర్ ఓడిపోయిందంటే మీరు అన్ని ఇల్లు చక్కదిద్దితే ఇవాళ మీరు ఎందుకు ఓడిపోతారు? ఎన్ని ఓట్లతో ఓడిపోయిండు? ఇవన్నీ మీరు రివ్యూ తీసుకోవాలి, కూర్చొని మాట్లాడుకోవాలి, వీటి మీద మాట్లాడుకోవాలి. కానీ 4 రోజుల గవర్నమెంట్ మా మీద విషయం కక్కితే మీకు ఎంతవరకు కరెక్టు? ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఇలా యువకుని కాదు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసిందో ప్రజలందరికీ తెలుసు, ఇప్పుడు ఏం చేస్తుందో కూడా తెలుసు. మీరు విషం కక్కి మీరు ఇంకేదైనా చేసినా కానీ కూడా ఏం చెల్లని రూపాయి సిక్క గీతలు ఎక్కువ. వీళ్ళందరూ కూడా గంతే, చెల్లని రూపాయి సిక్క లాంటి వాళ్ళు ఇప్పుడు మా దగ్గర వీళ్ళు. మేము ఇంకొక 20 సంవత్సరాలు రాష్ట్రంలో, ఇక్కడ రాష్ట్రంలో ఉంటాం, అక్కడ కేంద్రంలో కూడా మా ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఖచ్చితంగా నెరవేరుస్తుంది.
ఇప్పుడు కౌలు రైతులకి రైతు బంధు లేదా అంటూ కూడా కేటీఆర్ ట్వీట్ చేశారు. మరి ఈ ట్వీట్ని ఎలా చూస్తారు?
నేను అదే చెప్తున్నా కదమ్మా, కేటీఆర్కో వాళ్ళ మినిస్టర్లని అసలు అత్యంత కీలకంగా ఉండి IT minister ఉండి ఇలా హైదరాబాద్ని ఏ రకంగా చేసిండో ఆయన కూడా ఒకసారి రివ్యూ పెట్టుకోవాలి. మేము వచ్చి 5 రోజులు కాలేదురా బాబు, మా సీఎం గారు అసలు ఇంట్లోనే ఉంటలేరు, మా ఎమ్మెల్యేలను కలుస్తలేరు, మా నాయకులను కలుస్తలేరు, ప్రజల మధ్యలోనే ఉంటుండు. అన్నీ చేస్తాం, కౌలు రైతులకు ఇస్తాము, విద్యుత్ 200 యూనిట్ల కరెంట్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తాము, 2500 రూపాయలు ఇస్తాము. ఏదైతే 5 ఎకరాల వరకే మేము పెట్టుకుంటున్నామో మా యొక్క గ్రీన్ లైను, ఆ 5 ఎకరాల వరకే మా యొక్క కార్యాచరణ జరుగుతుంది.
కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, సిలిండర్ 500 రూపాయలకే ఇస్తాము. అదేవిధంగా రైతుల విషయంలో ఏదైతే మీరు అడిగినారో రైతులకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు కూడా రైతులని ముందుకు తీసుకుపోయిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్.
ఇప్పుడు పల్లెటూర్ల నుంచి పల్లెల నుంచి కూడా కొంతమంది అంటే బాగానే దీని గురించి చెప్తున్నారు. కరెంటు అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది, కరెంటు పోతుంది, ఇక చీకట్లో ఉండాలనుకుంటా కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరి అది కాంగ్రెస్ ప్రభుత్వమే ఇట్లా కరెంటు సరిగిస్తలేదంటారా? మరి ఇది అంటే ఇది ఎవరన్నా చేస్తున్నటువంటి కుట్ర అంటారా? మరి ఏం చెప్తారు?
వాళ్ళు ఏదైతే చేసిండ్రో ఎలక్ట్రిసిటీ దాని మీద వాళ్ళు అప్పులు చేసిండ్రో ఆ అప్పులు తూడ్చిపెట్టుకోవడానికే తప్ప కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఇయ్యదని ఎక్కడన్నా వీళ్ళ దగ్గర రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఉంటే తీసుకొని రమ్మనండి. అసెంబ్లీలకు రేపు 14 నుంచి రేపు తెల్లారితే అసెంబ్లీ ఉంది, రేపు రమ్మనండి అసెంబ్లీలో. మా సీఎం గారు ఉంటారు, మా మినిస్టర్లు ఉంటారు, మా వాళ్ళు అందరూ ఉంటారు, మా ఎమ్మెల్యేలు ఉంటారు. మీకు ఏం సమాధానం చెప్పాలో చెప్తారు. ఊకేనే గడగడగడ మీడియా ముంగల వాగంగానే అయిపోతుందా? మేము కరెంట్ ఇస్తామా ఇయ్యమా? నువ్వు కూడా హైదరాబాద్లో IT శాఖ మంత్రివే ఉండే కదా, చూడు 4 రోజులు అయ్యింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కదానికి మేము
ఇంతకుముందు ఉన్నట్టుగానే 24 గంటల కరెంటు యథావిధిగా కొనసాగిస్తారా?
బరాబర్ కొనసాగిస్తాము. మీరు చేసిన అప్పులు ఏదైతే విద్యుత్ మీద మీరు చేసిండ్రో అప్పులు, ఆ విద్యుత్ అప్పులను కట్టుకుంటూ ఖచ్చితంగా అక్కడ రైతులను కాపాడుతాము. ఇక్కడ IT corridor ఏదైతే హైదరాబాద్గా ఉందో హైదరాబాద్ని కాపాడుకుంటాము. రాష్ట్ర వ్యాప్తంగా మీరెంతైతే వెలుగులు ఇచ్చిండ్రో ఆ వెలుగులకు మేము ఇంకా 200 యూనిట్ల ఫ్రీ అని చెప్పి కూడా ఈ ఫ్రీ డబ్బులు కట్టించుకుంటా కూడా ఎక్కడ కూడా కన్నురెప్ప మీరు ఉన్నప్పుడు కన్నురెప్ప కొట్టి నంతసేపట్లో కూడా కరెంటు పోయింది. కానీ ఇప్పుడు మేము అది కూడా పోనీయకుండా జాగ్రత్తగా చూసుకుంటాం.
ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాక్యాల వెనక ఏదైనా కారణం ఉందంటారా?
ఇంకా పెద్ద లెవెల్లో జరుగుతుంది కాబట్టి అది అంతా మా సీఎం గారు, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమన్న, శ్రీధర్ బాబు గారు, మా సీతక్క చాలా సీనియర్లు ఉండరు. అది ఏ విధంగా చేయాలో వాళ్ళు కార్యాచరణ చేస్తారు. సరే, ఇప్పుడు తెలుగు రాష్ట్రం, తెలుగు నేల ఖచ్చితంగా కలిసి ఉండడానికి మా వాళ్ళు ఏదన్నా చేసి ఉంటుర్రు. వీళ్ళలాగా ఓట్లను కొల్లగొట్టడానికి ఆంధ్రులు, సీమాంధ్రులు అని చెప్పి మేము విడదీయడానికి లేము. కాకపోతే మా వాళ్ళు పెద్దవాళ్ళు దీని మీద కార్యాచరణ చేసి మంచి ఇది ఒకటి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుండొచ్చు. ఆ నిర్ణయానికి అందరికీ మేలయ్యే విధంగా ఆ యొక్క కార్యాచరణ ఉంటుండొచ్చు.
మొన్న కర్ణాటక, నిన్న తెలంగాణ, మరి రేపు ఏపీపై ఏమైనా కాంగ్రెస్ ఫోకస్ పెడుతుందంటారా?
నిన్న మీరు చూసుకున్నట్టయితే అన్ని ఛానళ్ళలో కూడా ఇదే వాదన నడుస్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సిడబ్ల్యూసి ఉంది, సిఈసి ఉంది. మాకు పెద్ద మా వేదిక ఢిల్లీ, మాకు క్రమశిక్షణ ఉంటుంది. ఆయనలాగా ఎట్లా పడితే అట్లా మేము నిర్ణయాలు తీసుకోనికి ఉండదు.
అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా సీనియర్లందరినీ కూడా ఏకం చేయడానికి సిడబ్ల్యూసి నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళందరినీ కూడా ఢిల్లీకి పిలిపిస్తుంది. అప్పుడు పక్క రాష్ట్రం ఉన్న కర్ణాటక పోయి పనిచేస్తుంది, మేము కూడా పోయి ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తాము. మ్యాక్సిమం అక్కడ ఉన్న ప్రజలలో అపోహలు, ఈయనైతే ఏవైతే అపోహలు కలిగించిండో అట్లనే అక్కడ కొన్ని అపోహలు కలిగించిండ్రు. ఆ అపోహలన్నీ తీసేసి మళ్ళీ అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని తీసుకురావడానికి మా వంతు ఒక కార్యకర్తగా, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అందరం పోయి కూడా ఆంధ్రప్రదేశ్లో పనిచేసి అక్కడ ఖచ్చితంగా కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి మేము ప్లాన్ చేస్తాం.
ఇంకా ఆల్రెడీ 2 పథకాలు అయితే అమలు అయిపోయినాయి. కానీ ఒక బస్ ఫ్రీ సర్వీస్ అని ఏదైతే పెట్టారో మహిళల కోసం, మహిళలు సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఇందాక మీరు మాట్లాడినట్టుగా ఆటో వాళ్ళు, ఆటో స్టాండ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఆటో నడుపుకుని బ్రతికే వాళ్ళు ఉంటారో అందరూ కూడా కొంచెం బాధ అనేది వ్యక్తపరుస్తున్నారు. కొంచెం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, ఇది ఈ స్కీమ్ అమలు చేసినప్పటి నుంచి అయితే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మాకు అసలు గిట్టుబాటు అయితే లేదు. మరి దీన్ని రేవంత్ రెడ్డి గారి దృష్టికి అయితే చేర్చాలంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి దీని గురించి ఏం ఆలోచిస్తారు? అంటే ఈ స్కీమ్ అనేది మొత్తం తీసేయాలని మాట్లాడుతున్నారు. రేపటి ధర్నాలు కూడా చేస్తామంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల స్టార్ట్ అయినాయి కూడా. మరి అందరూ కలిసి ఇది మొత్తం ఇప్పుడు మన తెలంగాణలో మొత్తం కూడా అందరు ఎట్లనే చేస్తే మరి ఏందంటారు పరిస్థితి? మరి ఇక స్కీమ్ అనేది తీసేస్తారా, లేకపోతే వీళ్ళకి ఏమైనా పరిష్కారం చూపిస్తారా? మరి ఏం చేయబోతున్నారు?
హైదరాబాద్లో చీమ చిటుక్కుమన్నా దాని మీద రివ్యూ పెట్టడానికి మా సీఎం మా అన్న రేవంత్ అన్న ఉన్నాడు. ఆయన IT minister ఉండి కనీసం కూడా హైదరాబాద్లో ఒక నాయకుడిని కలిసిన దాఖలాలు లేవు. హైదరాబాద్లో ఇవాళ ఏదైతే ఆటోలకు వాళ్ళ అసోసియేషన్కి ఇబ్బంది జరుగుతుందో దాని మీద ఏ విధంగా ఇబ్బంది అవుతుంది, దీని కార్యాచరణ ఎట్లా చేయాలనే దాని మీద మీకు అడగకముందే నేను సమాధానం చెప్పిన.
అవునవును
ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ హయాంలో, రేవంత్ అన్న హయాంలో అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరన్నా అట్లా జరగకపోతే కలవడానికి మా ప్రజా దర్బార్ ప్రజావాణిగా మార్చినాము.
అవును.
మీకు కూడా అక్కడ స్వచ్ఛందంగా మీరు రండి, మీకు ఎక్కడైతే ప్రాబ్లం అవుతుందో కూర్చొని సీఎం గారు మాట్లాడుతుండ్రు. మనకి ఇది సరే మేము మేనిఫెస్టోలో పెట్టినాము ఆర్టీసీ బస్సు ఉచితం చేస్తామని, దానివల్ల కొన్ని మంచి అవుతుండొచ్చు, కొన్ని చెడు అవుతుండొచ్చు. అవి కూర్చొని వాళ్ళు మేము కూర్చొని సర్దుబాటు చేసుకుంటే ఇది మాకు ప్రాబ్లం కాదు. వాళ్ళతో ఎవరో చేయించుంటారు తప్ప వాళ్ళు స్వయంగా రారు. కానీ ఇబ్బంది అవుతుంది, మేము కూడా చూస్తున్నాం కదా, నిన్న మొన్న ఇబ్బంది అవుతుండొచ్చు. కాకపోతే మనకు ప్రజా దర్బారు ఉంది, ఖచ్చితంగా మీ ఆటో యూనియన్ అందరు రండి, అక్కడికి వస్తే కూర్చొని మీకు న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా మీరు అన్నతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మాట్లాడడానికి కూడా గ్రీన్ లైన్ హైదరాబాద్లో ఈరోజు ఆటో వాళ్ళే కాదు, ఇంకా ఎవరన్నా ఉండండి, ఎక్కడ ఇబ్బంది అయినా మనకు ప్రజా దర్బారు ఉంది. ఎవరు చెప్పుడు మాటలు చెప్తే ఇల్లాగమైనట్టు మనమే ఆగమవుతాం తప్ప ఎవడు ఏం చేయడు. ఇంకా రాబోయే 20 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాబట్టి మీరందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే నా తరపు నుంచి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నా ప్రజా దర్బార్ మనకు రెడీ ఉంది, అన్న కలుస్తాడు ప్రతి ఒక్కరిని, మనకందరికి కూడా మంచి న్యాయం జరుగుతుందని ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకు ఎవరికైనా ఇబ్బంది జరుగుతుండొచ్చు, కానీ అందరికి కూడా మంచి స్థానం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
ఇంకా మిగతా 4 పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎప్పట్లో అమల్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటారు?
జనవరి తర్వాత ఆల్రెడీ రివ్యూస్ నడుస్తున్నాయి.
జనవరి తర్వాత ఖచ్చితంగా ఈ 4 స్కీములు కూడా అమలవుతాయి.